హలో అండి, welcome to our channel SiriRamesh Love Life. ఇది పండగ ముందు రోజు వ్లాగ్ అండి. మేమైతే ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాము. ముందు వ్లాగ్లో నేను మేడ మీద క్లీన్ చేయడం అంతా కూడా పెట్టాను కదా. ఇప్పుడు హౌస్ కింద మొత్తం క్లీనింగ్ అనమాట. ఈరోజు నాకు వాయిస్ అయితే బాగాలేదండి, నాకు హెల్త్ బాగోక వాయిస్ పాడైంది. నా వాయిస్ని అయితే పట్టించుకోకండి, 10 డేస్ పైన అయింది కానీ ఇప్పటికొచ్చి నాకు వాయిస్ రాలేదు. ఇక కింద అయితే క్లీన్ చేసేసుకుంటున్నాం అనమాట. ముందు మొత్తం కూడా నేను నీట్గా తుడుచుకొచ్చేస్తున్నాను లోపల నుండి బయట వరకు. తర్వాత వరుసగా కడిగేసుకుంటే నీట్గా ఉంటుంది కదా అని చెప్పి. మా అక్కేమో నాకు బ్లౌజ్ కుడుతుందనమాట. ఇక మా అమ్మేమో మా చిన్నోడిని రెడీ చేస్తుంది స్నానం పోసి, ఎందుకంటే మా వారు వస్తున్నారు, మా డాడీ స్టేషన్కి తీసుకెళ్తానన్నారు. ఇక అంతలోపు మా వారు కూడా వచ్చేసారనమాట. మా వారు వచ్చేలోపు నేను లోపల ఒక 2 గదులు అయితే కడిగాను అనమాట. ఇక అంతలోపు వచ్చారు మా వారు. భోగి ముందు రోజు వచ్చారనమాట. మేమేమో సండే వెళ్ళిపోయాను నేను పిల్లల్ని తీసుకొని. ఇక మా చిట్టోడేమో ఎలా ఆడుకుంటున్నాడు అనమాట. మా భీమా, చైత్వి వీళ్ళందరూ కూడా ఇంకా ఆటల్లో మునిగిపోయారు. మా వారికి హాయ్ చెప్పేసి ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు. గదుల్లో కడగడం అయితే అయిపోయిందనమాట. ఇక బయట అయితే మా అక్క నాకు హెల్ప్ చేస్తుంది, ఒక్కదాన్ని అయ్యానని చెప్పి. ఇక హాల్ నుంచి మా అక్క కడుగుతూ నాకు ముగ్గులు కూడా పెడుతుందనమాట. లోపలైతే నేను కడిగేసి ముగ్గులు పెట్టేశాను. 3 గదులు, కిచెను, హాల్, కిచెను, అదే బెడ్రూము, నెక్స్ట్ దేవుడి గది. ఇంకా హాల్ నుంచి అయితే అక్క కడిగింది. ఇక బయట గుమ్మం అయిపోయిన తర్వాత బయట మాది ఫ్లోరింగ్ ఉంది కదా, గచ్చు ఫుల్గా మొత్తం నేను కడుగుతుంటే మా అమ్మేమో వాటర్ పోస్తుందనమాట పైపు తోటి. ఇంకా అలాగా కడిగేసుకున్నాము. మధ్య మధ్యలో ఈ పిల్లల హడవడి ఒకటి అనమాట. మధ్య మధ్యలో వచ్చి ఇంక ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉన్నారు, మట్టితో వచ్చేస్తున్నారు. ఇంకా మధ్యలో మళ్ళీ వాళ్ళ కాళ్ళు కడగడం అలా సరిపోయింది మా అమ్మకి. తర్వాత మా అమ్మ అయితే పొయ్యి అలుకుతుంది నీట్గా. ఇక పొయ్యి కావాలి కదా, రేపు వాటర్ మరగబెట్టుకోవడానికైనా లేదంటే చాలా వండుకుంటాం కదా పిండి వంటలు అవన్నీ. ఇంకా పొయ్యి కొంచెం విరిగిపోతే దాన్ని పేడది తెచ్చి కొంచెం మట్టి కూడా వేసి నీట్గా అలికేస్తుంది అనమాట. మా అమ్మ ఏ పండుగ వచ్చినా సరే పొయ్యి అయితే ఖచ్చితంగా అలుకుతుందనమాట. పొయ్యి అలికి దాని మీద ముగ్గులు అవి పెడుతుందనమాట. ఇక మాకు కడుగులు అయితే పూర్తిగా అయిపోయాయి. ఈ పక్క కూడా కడిగేసాము, ఫ్రంట్ కూడా ఆరిపోతుంది, ముగ్గులు పెట్టాలి. ఇదేమో బ్యాక్ సైడ్ అనమాట. మా ఇంటి బ్యాక్ సైడ్ కూడా కడిగేసాము. ఆ పక్క మొత్తం కూడా మా అమ్మ మొక్కలు వేసింది. ఇక పొయ్యి అలకడం అయిపోయిన తర్వాత వీటిని ఏమంటారు మీరు? మేమైతే మొట్టికాయలు అంటామన్నమాట. మొట్టికాయలు అయితే వేస్తుందనమాట. అంటే ఈ డిజైన్ని మొట్టికాయలు అంటారు. ఇలా కొట్టడాన్ని వేళ్ళతో ముగ్గు తీసుకొని వేయాలన్నమాట. నాకు అస్సలు రాదు, ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసినా. ఇక మా అమ్మ వేస్తుంటే అలాగా చూస్తూ ఉంటాను ఎప్పుడు. ఇక పైన కూడా చిన్నగా డిజైన్ కింద అయితే వేసేస్తుంది అనమాట. ఎప్పుడు అంతే, ఏ పండుగ వచ్చినా ఇలాగే అలికి పొయ్యికి కూడా ముగ్గులు అవి పెడుతూ ఉంటుంది.
పొయ్యికైతే ముగ్గులు పెట్టేసిన తర్వాత నీట్గా గడపలన్నింటికి కూడా పసుపు రాసి ఇలా బొట్లు అయితే పెట్టేసుకుంది. ఏ పండుగ వచ్చినా ఇది కూడా ఖచ్చితంగా చేస్తుంది. ఇక ఈవినింగ్ అనమాట ఇది. నైట్ ఇక కల్లాపు వేసేసి సైడ్ చిన్నదే ఉంది మాకు కల్లాపు వేసుకోవడానికి, ఇంకా ఆ ప్లేస్ని కూడా మా అమ్మ వదలలేదు, కల్లాపు వేసి ముగ్గులు పెట్టేసింది. ఇక నేను బయట రోడ్డు మీద అయితే ఇలా ముగ్గు పెట్టి భోగి శుభాకాంక్షలు అని రాశాను అనమాట. ఇది భోగి ముందు రోజు వ్లాగ్ కదా. ఇక సైడ్ కూడా చిన్న చిన్న డిజైన్స్ అయితే వేసేసింది అక్క. మా ఇల్లు ఎంత బారుగా ఉంటుందంటే మా ఇంటి ముందు రెండు ఇల్లులు కలిపినంత పొడవుగా ఉంటుంది అనమాట మా ఇల్లు. వాళ్ళ రెండు ఇల్లుల ముందు ఎంత ప్లేస్ ఉందో మాకొక్క వరకే అంత ఉంటుంది. ఇక ఇక్కడేమో ఈ గచ్చు మీదేమో మా కౌశమ్మ దానికి వచ్చినట్టుగా డిజైన్స్ అయితే వేసేసింది అనమాట. అంటే నెక్స్ట్ డే మేము భోగి రోజు నైట్ కలర్స్తో వేద్దాం అనుకుంటున్నాము, అందుకని చెప్పి ఇంకా సింపుల్గా డిజైన్స్ అయితే వేసామంటే కౌశి అయితే వేసేసింది అనమాట. ఇక ఈ ముగ్గులు కూడా అయిపోయిన తర్వాత మా అమ్మ తులసమ్మకు కూడా పసుపు రాసి ముగ్గులు అయితే పెట్టేసి బొట్లు కూడా పెట్టింది, కుంకుమ బొట్లు అవన్నీ పసుపు బొట్లు. మేము ఎప్పుడు తులసమ్మను కూడా ఇలాగే అలంకరించుకుంటాం అనమాట ఏ పండుగ వచ్చినా. ఇంకా తర్వాత ముఖ్యంగా మాకు శనికాలు అలాగే తిరగలి, రుబ్బురోలు, రోకలి ఇవన్నీ ఉన్నాయన్నమాట. వాటిని కూడా కడిగేసి పసుపది రాసి బొట్లు ముగ్గులు పెట్టేసిందమ్మ. ఇవి అందరి ఇంట్లో ఉండట్లేదు కదా ఇప్పుడు, మా ఇంట్లో అయితే మా చిన్నప్పటి నుంచి కూడా ఉన్నాయన్నమాట. ఇదిగో చెప్పాను కదండి, ఈ పక్క మాకు సపోటా చెట్టు ఉంటుంది, పొయ్యి పక్కన అనమాట ఇది. ఇంకా అక్కడ మొత్తం కూడా కలప్ వేసి ముగ్గులు పెట్టేసింది మా అమ్మ. బెల్లం గోరింటాకు చేసి ఉంచిందంట, ఇంకా అదైతే నైట్ పడుకునే ముందు పెట్టుకున్నాము. భోగి రోజు వ్లాగ్ అయితే వస్తుందండి నెక్స్ట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.